మోషే సుఖోపవాసములలోని 5వ దినము. మన ఆత్మీయ జనకులు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు దేవదాసయ్య గారు ఈ రోజున ప్రసంగించిన అంశము ఇజ్రాయేలీల సిద్ధపాటు. మొదటిగా నిర్గమకాండము 2వ అధ్యాయము 23 నుంచి 25 వచనముల వరకు చదువుకుందాం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తురాజు చనిపోయెను. ఇజ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు వీడ్చుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఆమేన్. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, నీ ఏర్పాటు పిల్లల విషయమైన నీ అనంత ఉద్దేశములకు అనంత స్తోత్రములు. మమ్మును మీ మార్గములలో వర్ధిల్ల చేయుటకు నీవు అన్ని స్థితిగతులను మాచే అనుభవింపచేసి అన్నిటిలోనూ నిన్ను మహిమపరచువారిగా నిలవబెట్టుదు గనుక నీ మాకు ఏర్పరిచిన సిద్ధపాటును అందుకొనుటకు నీ వాక్యవర్తమానమిమ్మని వేడుకుంచున్నాము. ఆమేన్. ఒక దొరగారు ఒక పాత పల్లకీని 2 తాటి గుంజలకు కట్టుకుని అందులో పరుండి తెల్లవారి లేచి సువార్త ప్రకటించెను. అప్పుడు కలెక్టర్ గారు వారిని తన బంగ్లాకు తీసుకుని వెళ్ళి, మీరు చావడానికి వచ్చారా, బ్రతకడానికి వచ్చారా అని దొరగారిని అడిగిరి. ఆ ప్రాంతంలోని పరిస్థితులు అంత కఠినమైనవి. మరి పొదలో మోషేతో దేవుడు పద అన్నారు. అప్పుడు మోషేకు వధ జ్ఞాపకం వచ్చెను. తాను చంపిన ఐగుప్తుని కథ జ్ఞాపకం వచ్చెను. అప్పుడు నేను మీ తండ్రి దేవుడనే అని దేవుడు మోషేతో తన్ను జ్ఞాపకము చేసుకొనెను. ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులకు 450 సంవత్సరములు ట్రైనింగ్ అనగా శిక్షణ కావలెను గనుక వారి గర్వం కరుగుటకు అంతకాలం పట్టెను. గనుకనే దేవుడు వారి మొర వెంటనే వినలేదు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని ప్రభువు చెప్పెను. గనుక ఇజ్రాయేలీల బానిసత్వంలో ఈ తగ్గింపు పాఠము నేర్చుకున్నటకు ప్రభువు ఉంచెను. ఒకటి వినయము నేర్చుకున్నటకు, రెండవది రాజకీయ సంగతులు నేర్చుకున్నట కొరకు. ఎందుకనగా రాబోయే దినములలో వీరు రాజులు కావలెను గనుక ఇజ్రాయేలీలకు దేవుని బిడ్డలమని గర్వం ఉన్నది. అది కరగడానికి దేవుడు శిక్షించును. ఇక రెండవది, అంతేకాక వారు నాగరికత నేర్చుకున్నట కొరకు దేవుడు ఐగుప్తులో ప్రజలనుంచెను. యోసేపును ఐగుప్తులో ఖైదు పెట్టెను గనుక 450 సంవత్సరములు దేవుడు వారిని ఖైదులో పెట్టెను. కానీ ఈ 450 సంవత్సరములు భక్తితో చనిపోయిన వారికి మోక్షమున్నది. యూదులకు రాజు అని ఆయన శిలువపై వ్రాయబడి ఉన్నది. గాని యేసుక్రీస్తు లోకమునకు రాజాయను. గోషేను దేశము సారవంతమైనది. శిక్షించినను దేవుడు వారికి తిండి తక్కువ చేయలేదు. అరణ్యములో కూడా వారికి ఏది తక్కువ కాకుండా పోషించెను. ఐగుప్తుల వల్ల దెబ్బలు తినుట
కష్టమైన పని చేయుట
ఇజ్రాయేలీలకు భారమైనది. కానీ తిండి తక్కువ కాలేదు. అబ్రహాము విశ్వాసి, ఇస్సాకు శాంతిపరుడు, యాకోబు శ్రమానుభవశాలి. వీరి పేర్లు మోషే జ్ఞాపకము ఉంచుకొనెను. మోషేను
ఫరో కుమార్తె నీళ్లలో నుంచి తీసెను
కనుక మోషే అని పేరు వచ్చెను. మోషేకు దేవుడు అడవిలో నుండి తీసి ఐగుప్తుకు పంపెను. నేనెప్పటికీ ఐగుప్తు వెళ్ళను, ఫరో నన్ను చంపును అని అనుకున్న మోషేను దేవుడు నీవు వెళ్ళవలెను, నేను నిన్ను ఏర్పరిచున్నాననెను.
యోసేపు ఉన్నంత వరకు ఇజ్రాయేలీలు ఐగుప్తులో క్షేమం అనుభవించిరి. ఏలయనగా గోషేను సారవంతమైన పచ్చిక గల దేశమై ఉండెను. ఈ హేతువు చేతనే ఆ జనులు వారి వాసస్థానమైన ఈ దేశము విడవన అభిప్రాయము లేకుండిరి. అయినను ఆదికాండం 15వ అధ్యాయములో ప్రవచింపబడిన 400 సంవత్సరములు గతించిన వెనుక వాగ్దాన దేశమునకు బోవుటకే వారిని ప్రేరేపించు కార్యములను దేవుడు సంభవింపచేసెను. మొదటి కార్యమైన ఏదనగా తన జనులకును ఐగుప్తులకును గల స్నేహమును పోగొట్టుట. రెండవదిగా ఐగుప్తు ఇశ్రాయేలీలకు వెగటు చేయబడవలెను. స్నేహించే రాజును తీసివేసి ద్వేషించే రాజును నిలుపుట ఆయన చిత్తం వలనే జరుగును. దానియేలు 2:21 ప్రకారము ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమునకు అనుగ్రహించువాడనై ఉన్నాడు అని చెప్పబడిన విధముగా
అందుచే ఐగుప్తులో కొత్త రాజవంశము లేచి ఉండెను. అంతకు పూర్వమున్న రాజకుటుంబము వారు ఇశ్రాయేలు దేవుడగు యెహోవా వలన యోసేపు ద్వారా చేయబడిన కార్యముల విషయమై ఆయనకెంత కృతజ్ఞులై ఉండిరో ఈ రాజు కుటుంబమునకు ఏమీ తెలియలేదు. వాగ్దానం చేయబడిన ఆశీర్వాదం నెరవేరుట అనగా ఆ జనము మిగులు అద్భుత రీతిగా వృద్ధి నొందుట వలన తన సింహాసనమునకు విపత్తు కలుగునని కొత్త రాజునకు తోచెను. కావున ఇట్లు ఆ జనము వృద్ధి నొందకుండా చేయవలెనని కోరి ఇండ్లు కట్టుట, భూమి దున్నుట మొదలగు భారమైన పనులను వారికి నియమించెను. అచ్చట భూమి అంతయు కాలువల సహాయమున సేద్యపరపబడవలసి ఉండెను. అయినను రాజు ఉద్దేశము విఫలమాయెను. అప్పుడు ఆయన మగపిల్లలందరినీ చంపవలెనని హెబ్రీయుల మంత్రసానులకు ఆజ్ఞాపించెను. కానీ వారు ఆ ఆజ్ఞ ప్రకారము చేయనందున ఇది నిష్ఫలమాయెను. వారు అలాగు చేయకపోవటను గూర్చి రాజు చెప్పిన మిష వాస్తవముగా అన్ని విషయముల యందు నిజమైనది కాదు. సత్యమేమనగా చంపము అని అన్నయడల తమ ప్రాణములకు భంగము కలుగునని వారు భయపడిరి. అంతేకాకుండా దేవుని చిత్తమును గురించి వారికంత తెలియదు. ధర్మశాస్త్రం అప్పటికి ఇయ్యబడి ఉండలేదు. ఆ కాలమున ఒక క్రైస్తవుడు చేసిన క్షమింపబడని పాపములను దేవుడు ఆకాశమున చూచి చూడనట్లుండెను. దేవుడు వారి అబద్ధములను గూర్చి వారిని శిక్షింపక ఆయన ఎడల వారికి భయమును గూర్చి వారికి మేలు చేసెను. అప్పుడు ఆ రాజు కఠినమైన ఆజ్ఞనియ్య నిశ్చయించెను. ఇది వరకు మంత్రసానులకిచ్చిన ఆజ్ఞ ఇప్పుడు తన ఉద్యోగస్తులందరికీ ఇచ్చెను. ఇట్లు ఆ జనుల వృద్ధికి ఆపద కలిగెను. మరియు తాముండిన చోట ఇదివరకు తమకుండిన నెమ్మది ఇంచుకైనా లేకుండునట్లు మనం సులభముగా గ్రహింపవచ్చును. నిర్గమకాండము 2వ అధ్యాయంలో 23, 25 వచనములలో పైన చదువుకున్న వాక్యం ప్రకారం ఆ జనులు వెట్టి పనుల వలన నిట్టూర్పు విడిచి మొర్రబెట్టినట్లును వారి మూలుగు దేవుడు వినినట్టును కనబడుచున్నది. ఇట్లు దేవుని యొక్క ప్రథమోద్దేశము నెరవేరును. దీవెన. ఇలాగున దేవుని అనంత ఉద్దేశములు మనలో నిండుగా నెరవేరి ఈ లోకమును దాటి మహిమరాకడలో ఎగిరి వెళ్ళే అనంత జీవులునుగా పెండ్లి కుమారుడు మనలను తయారు చేసుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత.